నాగచైతన్య సమంతకు సంబంధించిన ఏ న్యూస్ అయినా కూడా ఒక సెన్సేషన్ అనే చెప్పొచ్చు. రెండు వేల పదిహేడులో వీళ్ళిద్దరి పెళ్లి ఎంత అద్భుతమైన ఒక రిలేషన్షిప్కు తెరతీసిందో, రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళిద్దరు విడిపోవడం అంతకన్నా దారుణమైన బాధను మిగిల్చింది. అయితే నాగచైతన్యది తప్ప సమంతది తప్ప అనేది పక్కన పెట్టేస్తే ఒక రిలేషన్లో ఇద్దరిది తప్పులుంటాయి, ఇద్దరివి కరెక్ట్లుంటాయి అనే విషయం మనకు తెలిసిందే. అయితే ఇక ఇప్పుడు ఏకంగా కోట్ల రూపాయలు అంటే వంద కోట్ల రూపాయలతో చర్చ మొదలైందట. అయితే గతంలో సమంత నాగచైతన్య నుంచి విడిపోయిన తర్వాత రెండు వందల యాభై కోట్ల రూపాయల భరణం తీసుకుంది అని చెప్పేసి ఒక వార్త వై- విపరీతంగా వైరల్ అయింది. దీనికి సంబంధించి సమంత కూడా నేనేమీ తీసుకోలేదని చెప్పింది. అయితే తాజాగా ఇప్పుడు అలాంటి ఒక వార్త మళ్ళీ తెర మీదకి వచ్చింది. శోభితతో నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత నాగచైతన్య అక్కినేని కుటుంబం సమంతకు ఒక హండ్రెడ్ క్రోర్స్ రూపీస్ ఇవ్వాలని అనుకున్నారట. అయితే నిజానికి నాగార్జున ఆస్తి అంటే అక్కినేని కుటుంబపు ఆస్తులు దాదాపుగా మూడు వేల కోట్లకు పైగానే. అయితే సమంత వాళ్ళ ఇంటికి రావడంతో ఖచ్చితంగా ఆ ఆస్తులు అనేవి చాలా అంటే చాలా మల్టిప్లై అయ్యాయి, అంటే ఎదిగాయి అనమాట. ఎందుకంటే సమంతకు సంబంధించిన కొన్ని ఆస్తులు అవి కూడా నాగ చైతన్యకి ఇవ్వటము, అలాగే నాగ చైతన్య కూడా సమంతకు కొన్ని గిఫ్ట్లు అసెట్స్ రూపంలో అంటే ప్రాపర్టీస్ రూపంలో ఆస్తుల రూపంలో ఇవ్వడము జరిగింది. ఎప్పుడైతే విడిపోతాము అని తెలిసిన తర్వాత సమంతకు సంబంధించిన అంటే తనకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా నాగ చైతన్య రిటర్న్ ఇచ్చేసినట్టు తెలుస్తుంది. అయితే తాజాగా మరొక వంద కోట్ల రూపాయలు సమంతకి సంబంధించి అక్కినేని కుటుంబం నుంచి రావాలని, ఆ, కానీ అది సమంత పూర్తిగా తిరస్కరించింది అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇది శోభిత నాగ చైతన్యతో ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ ఈ టాపిక్ చర్చలోకి వచ్చింది. దీనిలో అబద్ధం ఎంత నిజం ఎంత అనేది కనుక పక్కన పెట్టేస్తే మొత్తానికైతే మాత్రం నాలుగేళ్ల పాటు వైవాహిక జీవితంలో ఉంటూ వాళ్ళ కుటుంబంతో అత్యంత సన్నిహితమైన బంధాన్ని ఏర్పరచుకున్న సమంత అయితే ఖచ్చితంగా ఇప్పుడు కొద్దిగా పుంట మీద కారం జల్లినట్టుగా బాధలో ఉన్నట్టనే చెప్పుకోవచ్చు.